కూటమి ప్రభుత్వం వచ్చాక పంతొమ్మిది ఆర్టీసీ బస్సులను తీసుకొచ్చాం. గత ప్రభుత్వం ఎమ్మిగనూరు ఆర్టీసీ డిపోకు ఒక బస్సు కాదు, ఒక టైర్ కూడా తీసుకొచ్చిన పాపాన పోలేదని, కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రయాణికులను ఇబ్బందికరంగానే లేకుండా ఆరు నెలల్లో నాలుగు సార్లు పంతొమ్మిది కొత్త ఆర్టీసీ బస్సులను తీసుకొచ్చామన్నారు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి. సోమవారం ఎమ్మిగనూరు ఆర్టీసీ డిపోలో రెండు కొత్త బస్సులను M L A doctor B V Jayanageswara Reddy ribbon cut చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారంగా కూటమి ప్రభుత్వం త్వరలోనే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ప్రారంభించనున్నట్లుగా తెలిపారు. ఆర్టీసీ బస్టాండ్ అభ్యున్నతికి కృషి చేస్తామన్నారు. ప్రతి రహదారిలో బస్సులను తిరుగుతాయని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో R T C depot manager Amarnath, T D P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అక్కడ బిందె ఉందన్న, నీళ్ళ బిందె.
అది
ఒకటి గూడూరు కర్నూలు సార్. ఆ రూట్లో రెండు అదనంగా వచ్చాయి, ఇప్పుడు అదనంగా వచ్చినాయి. ఒకటి మొన్న మనం స్టార్ట్ ఆల్రెడీ చేసినాము. ఇది రెండు ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తాం.
గూడూరు అండ్ శ్రీశైలం. ఇప్పుడు మనకు నెక్స్ట్ మనకు ఫోర్టీన్ వెహికల్ కాదు.
సార్ సార్ ఫస్ట్
ఈరోజు మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని ఎమ్మిగనూరు డిపో ఆర్టీసీ డిపోలో మరలా రెండు నూతన బస్సులు ఇటు గూడూరుకు, ఒకటి శ్రీశైలంకు ఈరోజు ప్రారంభించడం జరుగుతోంది.
మీ నాయన నా దాంట్లో రాలేదు, మీ నాయన తీసుకో.
పలుసార్లు నేను ఈ విషయం చెప్పడం జరిగింది. దాదాపుగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సుల్ని గణనీయంగా పెంచుతూ ఈరోజు ఎమ్మిగనూరు ఆర్టీసీ డిపోని కలకలలాడే విధంగా, ప్రతి ఒక్క రూటు కనెక్టివిటీ చేసే విధంగా, అదేవిధంగా రోడ్లు గుంతలు పడిన రోడ్లను కూడా మరమ్మతులు చేసి మళ్లీ రానున్న రోజుల్లో ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తూ ఆ రహదారులను కూడా బ్రహ్మాండంగా కనెక్టివిటీ పెంచే విధంగా చేస్తూ ఆర్టీసీ రంగాన్ని, ఆర్టీసీ బస్సుని ప్రజలకు చాలా దగ్గరగా ఉండేటువంటి ఆర్టీసీ ప్రయాణాన్ని ఇంకా సులభతరం చేస్తూ ఇంకా మంచిగా బ్రహ్మాండంగా వారికి అనుకూలం చేసే విధంగా పోవడం జరుగుతోంది.
ఓకే.
రానున్న రోజుల్లో ఇంకా దాదాపు పది నుంచి పదిహేను బస్సులు ఇంకా పల్లె వెలుగు కావచ్చు, ఇతరత్ర టాప్ స్టార్ లైనర్లు కూడా ఎమ్మిగనూరు నుంచి వైజాగ్ ఇటువంటి కూడా ప్రతిపాదనలు పెట్టి తెప్పించబోతున్నాం. ఒకటే చెప్తున్నాం, కూటమి ప్రభుత్వంలో ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ప్రతి రంగం కూడా ఇలాగే దూసుకొని పోతాం. ప్రతి రంగం కూడా, ఇటు రోడ్లు కావచ్చు, ఇటు రకంగా ఆర్టీసీ రంగం కావచ్చు, బస్సులు కావచ్చు, అదే రకంగా పెన్షన్లు కావచ్చు, అంటే సంక్షేమము, అభివృద్ధి చెప్పిన ప్రతి మాటను కూడా తూచా తప్పకుండా గత ప్రభుత్వం ఆర్థిక రంగాన్ని తూట్లు పొడిచి సర్వనాశనం చేసిన దాన్ని కప్పిపుచ్చుకుంటూ సరిచేసుకుంటూ మళ్లీ సంపదను పెంచుతూ ఈ రోజు ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ప్రజలకు ఇబ్బంది కలగకుండా కార్యక్రమాలు చేపడుతోంది. మరొక్కసారి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆర్టీసీ శాఖ మాత్యులు ఎవరైతే ట్రాన్స్పోర్ట్ మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారికి, అదే రకంగా మా లోకేష్ బాబు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రధానమంత్రిగా ఈరోజు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న ప్రతి అభివృద్ధి కూడా ప్రత్యేకంగా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, ప్రధానంగా ఇప్పుడు.